హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. దేశవ్యాప్తంగా శాఖ అయ్యే విధంగా కొన్ని ధరలు అయితే డిసెంబర్ పదహైదవ తేదీ నుండి భారీగా పెరగనున్నాయి. అసలు ఎందుకు పెరుగుతున్నాయి, ఏ ఏ వస్తువుల ధరలు పెరుగుతున్నాయన్న పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. ఇక గత కొద్ది రోజులుగా భారత కరెన్సీ అయిన రూపాయి విలువ రికార్డు స్థాయిలో పతనమవుతోందండి. ఇది దేశ ఆర్థిక వ్యవస్థకు ఒక పెద్ద సవాలుగా మారింది. రీసెంట్గా రూపాయి విలువ భారీగా తగ్గిపోవటం వల్ల ఇప్పుడు అమెరికన్ డాలర్తో పోలిస్తే మన రూపాయి విలువ దాదాపు తొంభై రూపాయల వరకు కూడా చేరుకుంది. అంటే ఒక డాలర్ కొనాలంటే మనము తొంభై రూపాయలు చెల్లించాల్సి వస్తుంది. ఇది దిగుమతులపై ఆధారపడే మనకి పెద్ద దెబ్బ అండి. ముఖ్యంగా రూపాయి విలువ ఇలా క్షీణించడం వల్ల ఏర్పడినటువంటి ఆర్థిక ప్రభావాన్ని తట్టుకోవటానికి దేశంలోని కన్జ్యూమర్ ఎలక్ట్రానిక్ సంస్థలు ఇప్పుడు తమ ఉత్పత్తుల ధరలను పెంచక తప్పని పరిస్థితి ఏర్పడింది. దిగుమతి చేసుకునే ముడి సరుకులకు డాలర్లలో చెల్లించాల్సినటువంటి రావటం వల్ల వాటి ఖర్చులు భారీగా పెరిగాయండి. ఇక ముఖ్యంగా డిసెంబర్ పదహైదవ తేదీ నుండి ఈ ధరలు పెంపు ప్రభావం కనిపించబోతుంది. పది శాతం వరకు ధరలను పెంచాలని ఈ కంపెనీలు చాలా బలంగా ఆలోచిస్తున్నాయి. కేవలం రూపాయి విలువ తగ్గడమే కాకుండా కంపెనీలకు అయ్యే తయారీ ఖర్చులు కూడా విపరీతంగా పెరిగిపోయాయండి. ఇక మెమరీ చిప్పులు, సెమీ కండక్టర్లు వంటి కీలక భాగాల ముడి సరుకు ఖర్చులు పెరిగాయి. రాగి, ప్లాస్టిక్ మరియు ఇతర ముఖ్యమైన ముడి సరుకుల ధరలు కూడా భగ్గుమంటున్నాయి. ఈ కారణాలన్నీ కలిపి కంపెనీలు తమ ప్ర ఉత్పత్తి ఖర్చులు అధికంగా మారుతున్నాయని, దీని ప్రభావం వినియోగదారుడిపై తప్పక పడుతుందని స్పష్టం చేస్తున్నారు. ఇక పెరగబోయే వస్తువుల గురించి అయితే తెలుసుకుందామండి. ఈ ధరల పెరుగుదల వలన సామాన్యులు ఉపయోగించే అనేక ముఖ్యమైన గృహోపకరణాలు మరియు ఎలక్ట్రానిక్ ఉత్పత్తులపై భారీ ప్రభావం పడనుందండి. ఆ వస్తువులు ముఖ్యంగా కొత్త మొబైల్ కొనేవారికి ఇది నిజంగా బ్యాడ్ న్యూస్. స్మార్ట్ ఫోన్లు ధరలు పెరగనున్నాయి. ఇక ల్యాప్టాప్లు విద్యార్థులకి, ఉద్యోగులకి ఈ ల్యాప్టాప్ల అవసరం ఎంతో ఉంటుంది. ఇక వాటి ధరలు కూడా భారీగా పెరగనున్నాయండి. ఇక టీవీలు వివిధ రకాల బ్యా బ్రాండ్ల టీవీలు కూడా ధరలు ఏడు నుంచి పది శాతం మేర పెరగనున్నాయి. అయితే కొన్ని కంపెనీలు ఇప్పటికే పెంచేశాయండి. ఇక రిఫ్రిజిరేటర్లు, వాషింగ్ మిషన్లు, ఎయిర్ కండిషనర్లు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే దాదాపుగా కరెంటుతో పనిచేసే ప్రతి పెద్ద మరియు చిన్న గృహోపకరణం ధర కూడా పెరిగే అవకాశం ఉంది. ఈ పరికరాలను తయారు చేసే కంపెనీలన్నీ తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉందని పరిశ్రమ వర్గాలు అయితే చెబుతున్నాయండి. అయితే ఈ ధరల పెంపు ప్రభావం త్వరలోనే, అంటే రాబోయే వారాల్లో లేదా రెండు వేల ఇరవై ఆరు ప్రారంభం జనవరి నుంచైనా ఖచ్చితంగా అమల్లోకి వస్తుందని పరిశ్రమ వర్గాలు అంచనా వేస్తున్నాయి. కాబట్టి కొత్త వస్తువులు కొనుగోలు చేయాలనుకునే వారికి ఇది ఆందోళన కలిగించే వార్త అండి. ముఖ్యంగా ఈ ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేయాలా లేక వేచి చూడాలా అనే అని ప్రతి ఒక్కరిలోనూ కూడా ఇప్పుడు ఒక ప్రశ్న అయితే మొదలైంది. మొత్తానికి ఈ లోపే కొనుక్కోవాలండి, ఏమైనా వస్తువులు కొనుక్కోవాలంటే డిసెంబర్ పదహైదు నుంచి లేదా జనవరి ఒకటి నుంచి వీటి ధరలు అయితే అమాంతం పెరగబోతున్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.